సొంత మనుషులకి, సొంత కులానికి చెందిన వాళ్ళకి ఏమాత్రం బెరుకు లేకుండా ప్రభుత్వంలో డిస్ప్రపోర్షనేట్గా పెద్ద పెద్ద పదవులను కట్టబెట్టడానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం సంకోచించడు అని అంటానికి ఇది తాజా ఎగ్జాంపుల్. ఆంధ్రప్రదేశ్లో లోకాయుక్త, ఉపలోకాయుక్త ఈ రెండు పదవులకి జగన్మోహన్ రెడ్డి గారు తన కులం వాళ్ళనే వేసుకున్నాడండి. లోకాయుక్త అనే వ్యవస్థ ఎన్టీఆర్ హయాంలో ఉమ్మడి రాష్ట్రంలో వచ్చింది. ప్రభుత్వంలో పెద్దలు పాల్పడేటువంటి అవినీతి మీద ప్రజలు లేక పౌరులు ఫిర్యాదు చేస్తే దర్యాప్తు చేయడం కోసం ఈ వ్యవస్థని నెలకొల్పారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే 2019 సెప్టెంబర్లో తన సొంత కడప జిల్లాకు చెందినటువంటి రిటైర్డ్ జస్టిస్ పి లక్ష్మణ రెడ్డి గారిని లోకాయుక్తగా నియమించారు. ఇప్పుడు తాజాగా పగిడి రజనీరెడ్డి అనే లాయర్ని ఉప లోకాయుక్తగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. నిజానికి ఉపలోకాయుక్తగా జిల్లా జడ్జిగా రిటైర్ అయిన వారిని నియమించాలి. కానీ ఈ సాంప్రదాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మార్చారు. అదొకటే కాదు, లోకాయుక్త నియామక విధానాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు మార్చారు. లోకాయుక్తని గతంలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సలహా సంప్రదింపులతోటి నియమించేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఆ విధానాన్ని మార్చి ప్రభుత్వమే నియమించుకునేట్టుగా చట్టాన్ని మార్చారు. లోకాయుక్తగా జస్టిస్ లక్ష్మణ్ రెడ్డి గారు, ఉపలోకాయుక్తగా రజనీరెడ్డి గారు కలిసి రాష్ట్రంలో అవినీతిని ఎలా అంతమొందిస్తారో అర్థం చేసుకోవచ్చు.